ఎమ్మిగనూరు మండలం బనవాసి గురుకుల బాలికల కళాశాలలో లైంగిక వేధింపులు. కొన్ని రోజులుగా రెండవ సంవత్సరం విద్యార్థిని వేధిస్తున్న లైబ్రేరియన్ మద్దిలేటి ప్రిన్సిపల్ కు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని విద్యార్థిని ఆవేదన. తల్లిదండ్రులకు విద్యార్థిని విషయం చెప్పడంతో కళాశాలలో లైబ్రేరియన్ మద్దిలేటికి దేహశుద్ధి. కళాశాలకు చేరుకుని విచారిస్తున్న తహసీల్దార్ శేషపాణి, ఎస్ఐ శ్రీనివాసులు.
పేరు దివ్యశ్రీ, నేను సెకండ్ ఎంఎస్సీ చదువుతున్నాను. ఇప్పుడు నేను మాట్లాడేది టోటల్ మా second year students sir. Second ఇయరే కాదు, ఇంక్లూడింగ్ ఫస్ట్ ఇయర్తో పడుతున్న కష్టాలు సార్. మాకు ఉండేది ఫైవ్ మెంబర్స్ జెంట్ లెక్చర్స్ మా దగ్గర, ఇంక్లూడింగ్ ప్రిన్సిపల్ సిక్స్ సార్. దాంతో మాకు ప్రాబ్లం ఉండేది ముగ్గురు దగ్గర నుంచి sir. Ramana sir, U N S sir, next Maddileti sir sir Maddileti sir librarian sir. ఎట్లా పిలుస్తుంటే వే రారా ఏంట్రా ఇట్లా సార్ మాట్లాడేది, ఏంటమ్మా మీరు ఇట్లా మాట్లాడతారు సార్. సార్కి లైబ్రరీ ఒకటే ఉందని వెళ్ళిన వాళ్ళతో మిస్బిహేవ్ చేశారు సార్. అలా జరిగిన ఒక అమ్మాయి నోరు తెరచడం వల్ల ఈరోజు మా ప్రాబ్లమ్స్ మేము మీకు చెప్పుకోగలుగుతున్నాం సార్. ఆ అమ్మాయి సఫర్ అయి వెళ్ళిపోయింది సార్. సార్ చాలా ఇంకో అమ్మాయిని సఫర్ చేసినాడు సార్. ఆ అమ్మాయి బైపీసీ నుంచి సంబంధించింది సార్. ఆ అమ్మాయి loco P D ma'am loco sir. P D ma'am ఆ అమ్మాయిని బయట చెప్పొద్దని బెదిరించింది సార్. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు దాకా బయటకు రాలేదు సార్. పీడీ మ్యామ్కి మా లెక్చరర్స్కి సంబంధాలు ఉన్నాయని సొసైటీ నుంచి టాక్ వచ్చింది సార్. మేము ఎగ్జామ్ కూడా రాసినాం సార్. మాకు తెలిసింది అంతే సార్. ఈవెన్ ఇంక్లూడింగ్ ప్రిన్సిపల్ సార్తో లింక్ ఉందని మేము ఎగ్జామ్ రాసినాం sir. Next Ramana sir sir total double dialogues sir. నాకు గర్ల్స్ కాలేజ్లో పనిచేస్తుంది, నాకు క్రేజ్ ఉంది, ఎగిస్తంత ఫ్లెక్సిబుల్గా ఉండండి, కలర్ కలర్గా ఉండండి, చంపల్ వాయిస్ నాకు చెప్పడం, ఇట్లాంటి వర్డ్స్ యూస్ చేస్తారు sir. Next over timing meetings sir. Ten thirty అట్లా టెన్ థర్టీ దాకా మీటింగ్స్ పెట్టిన రోజులు ఉన్నాయి సార్ మాకు. టెన్ థర్టీ ఇక్కడ కూర్చొని పెట్టుకుని కూడా క్లాసులు చెప్తున్నారు సార్. నెక్స్ట్ అదే సార్, మాకు స్కూల్ టైమింగ్స్ టెన్ సార్, మా కాలేజ్ టైమింగ్ టెన్ అయితే టెన్ థర్టీ దాకా మీటింగ్స్ పెట్టుకున్నారు సార్. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని స్టాఫ్ రూమ్లో జమ కూర్చుకోండి sir. Next U N S S sir sir మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని నేను ఫెయిల్ చేస్తా. నారాయణ స్వామి సార్ సార్ మాకు ఎకనామిక్ సబ్జెక్ట్కి వస్తారు సార్. మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని ఫెయిల్ చేస్తాను, మీ పేపర్స్ మీ ఎక్కడికి పోతే మీకంటే ముందు నాకు తెలుస్తాయి, మీకు తెలియకుండా మిమ్మల్ని ఫెయిల్ చేస్తాను, వీడియోస్ తీస్తా, ఫొటోస్ తీస్తా అని చెప్పి కొంతమంది తీసిన సంఘటనలు కూడా జరుగున్నాయి సార్. ఇలాగా బెదిరిస్తున్నారు సార్ మా gent lecturers. Next Ramana sir stay ఉన్నప్పుడు చెప్పలేదు సార్ ఆ రోజు మాకు మీరు ఉండాలి, మాకు డిన్నర్ బెల్ కొట్టేది ఎయిట్కి అయితే ఎయిట్ థర్టీ దాకా ఆ రోజు సీనియర్స్ని పెట్టి ఎయిట్ థర్టీ తర్వాత మా డార్మెటరీస్ లోపలికి వచ్చినాడు సార్. వచ్చిన సమయంలో మా జూనియర్ ఒక అమ్మాయి డ్రెస్ చేంజ్ చేస్తుంది సార్. ఇదైతే నిజం సార్. కానీ అంత లోపల అమ్మాయి పూర్తిగా డ్రెస్ అయితే వేసుకునేసింది సార్. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు సార్. ఒకవేళ మేము వేసుకుంటూ ఉంటే మాకు సార్ వస్తారని ఎక్స్పెక్టేషన్స్ లేవు సార్. ఒకవేళ వేసుకుంటే ఏం జరగాలి సార్ మాకు? ఇదనే కాదు సార్, మా ప్రిన్సిపల్ మా లెక్చరర్స్ లేడీ లెక్చరర్స్ని చాలా ఘోరంగా తిడతారు సార్. ఈవెన్ ఒక వాళ్ళని లేడీస్ అని కూడా చూడరు సార్. చాలా మంది ఏడ్చిన సంఘటనలు ఉన్నాయి సార్. మా ఈవెన్ మా ఏటీపీ మేడంని చూసినాం పో, నీ చూసినాం పో అని కూడా చెప్తున్నారు సార్ ఈ మధ్య.
మేడం ఏడ్చింది సార్. కానీ మాకు ఏం జరిగిందో మా పీడీ మేడం అసలు పట్టించుకోదు సార్ మమ్మల్ని. ఇలాంటి అడగదు సార్. అడిగినా కానీ మేడం సప్రెస్ చేస్తారు సార్ మమ్మల్ని. ఏం బయటికి రానికుండా కవర్ చేస్తారు సార్. మాక్సిమం అడగదు, అడిగితే సప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు సార్. ఇలా మేము చాలా కష్టాలు పడుతున్నాం సార్. ఈ రోజు ఆ అమ్మాయికి జరిగింది, నెక్స్ట్ మాకు జరగకూడదనే ఈరోజు మేము ఇంతమంది బయటకు వచ్చాం సార్. మీ నెక్స్ట్ మేము ఎక్కడికైనా పోతాం సార్. మా ఫ్రెండ్కి మేము హెల్ప్ చేస్తాం సార్. మీరన్నా మాకు కొద్దిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్. నేను చెప్పింది అంతా ఒక్కరో తప్పు లేదు సార్. ఉంటే నేనే బాధ్యత వహిస్తాను sir. Thank you sir. Sir, నేను ఇప్పుడు దాకా చెప్పింది నా ఒక్కదాని అభిప్రాయం కాదు సార్. మొత్తం మా స్కూల్లో ఉండే ఉమెన్స్ అండ్ స్టూడెంట్స్ సార్, ప్రతి ఒక్క ఉమెన్ది అంటే గర్ల్స్ ప్రాబ్లమ్స్ సార్ ఇవి. మాకు ఇంకో భయం ఏంటంటే సైన్స్ గ్రూప్స్కి ప్రాక్టికల్స్లో మార్క్స్ తగ్గిస్తారు అనే భయం సార్. అది ఒక జెంట్ ద్వారా కావచ్చు, ప్రిన్సిపల్ సార్ చెప్పడం వల్ల మేడమ్సే చేయొచ్చు సార్, మేమైతే చెప్పలేము కదా సార్. ఇట్లా జరుగుతుంది సార్. కానీ ఒక రిక్వెస్ట్ సార్, దయచేసి గర్ల్స్ కాలేజెస్లో ఎటువంటి జెంట్స్ని పెట్టద్దు సార్. ఒకరు మంచి వాళ్ళు ఉండొచ్చు కానీ వాళ్ళలో ఆ బుద్ధి కలుగుతుంది సార్. ఇప్పుడు చేసిన ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఉన్నారు సార్. అమ్మ నాన్నను వదిలేసి అమ్మ నాన్న అనుకుని కాలేజ్కి వచ్చాం సార్ మేము. ఇక్కడే మాకు అంటే ఒక సేఫ్టీ లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? మీరు యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ ఇలాంటివి ఏమీ జరగవు సార్. ప్లీజ్ సార్, ఇట్లాంటి జెంట్ లెక్చర్స్ అందరినీ తీసేసి మాకు మీరే రక్షణ కలిగించాలి సార్. నాతో పాటు నాతోటి మొత్తం చదివే విద్యార్థులు ప్రతి ఒక్క విద్యార్థినికి మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఈ అమ్మాయి చెప్పేది కరెక్టేనా అందరూ?
పూర్తిగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న లెక్చరర్స్ కావాలి.
అవును సార్. సార్ ఇంకొకటి సార్, యాజ్ ఏ గవర్నమెంట్ కాలేజ్గా మాకు కాంట్రాక్ట్ లెక్చరర్స్ సార్ ఉండేది. పర్మనెంట్ లెక్చరర్స్ ఉండే సంఖ్య నాలుగు సార్. నాలుగు నాలుగు బాగా చెప్తారు సార్. కానీ ఎవరైతే జస్ట్ లెక్చరర్స్ కాన్ కాంట్రాక్ట్ ఉన్నారో కొంతమంది సార్, అందరూ చెప్పట్లేదు సార్, మాకు కొంతమందికి నాలెడ్జ్ లేదు సార్. మాకు ఊరికే చెప్తున్నారు సార్, జస్ట్ క్వశ్చన్స్ ఇస్తున్నారు సార్. మేము క్వశ్చన్స్ నేర్చుకొని రాయాల్సి వస్తుంది సార్. బై హార్ట్ చేస్తున్నాం సార్. సార్ మెయిన్ సబ్జెక్ట్ కూడా చెప్తున్నాను సార్, ఎకనామిక్స్ మాకు సార్ కంటెంట్. తను వెళ్ళిపోయారు సార్, సార్ కూడా వెళ్ళిపోయారు సార్. అదే సార్ మాకు తెలిసింది ఇక్కడ జరిగింది, మేము చూసి అంతా తెలుసుకున్నాం సార్. మాకు అది తప్ప ఇంకేం జరగలేదు సార్.
ఇంకంతే సార్. ఇక్కడైతే లేడీ స్టాఫ్ the ఎటువంటి మిస్టేక్ లేదు సార్.
లేడీస్ స్టాఫ్ని మాట్లాడనియర్ సార్, ఏ జెంట్స్ స్టాఫ్ లేడీస్ స్టాఫ్ని మాట్లాడనియర్ సార్.
ఈ మద్దిలేటి మద్దిలేటి ఎట్లా బిహేవ్ చేస్తాడు మీ పట్ల?
వాళ్ళని అరిచి భయపడిస్తారు సార్.
సార్
సారు కొంచెం లాంగ్వేజ్ సరిగా ఉండదు సార్.
ఏంటివే చెప్పండి రా
చెప్పండి రా,
అలా అంటారు సార్.
ఇలా బిహేవ్ చేస్తారు సార్. సార్ లోక పిల్లలు
మరి పవిత్రని అసభ్యకరంగా చేసినాడని మాకు సమాచారం వచ్చింది.
అవును సార్, చేసినారు సార్.
చేసినారు సార్. అది చెప్తే కానీ పవిత్ర మీద తప్పేసినారు సార్.
ఆ, ఏ
తప్పే వేశారు సార్.
ఏం తప్పేసినారు?
ఆ అమ్మాయి కావాలనే చేసింది, ఫోన్ కోసం వెళ్ళి చేసింది అని చెప్పినారు సార్.
ఆమె పైన నింద ఆ అమ్మాయి
ఆ,
ఆ అమ్మాయి కావాలనే ఫోన్ మాట్లాడడం కోసం అడిగింటే అలా తోసేశారు అని ఆ అమ్మాయి పైన నింద వేశారు సార్.
ఒక రోజు అంటే ఒక ఎక్కువ రోజులు అయిందంట టార్చర్ పెడుతున్నా.
ఎక్కువ మాట్లాడతామని ప్రిన్సిపల్ సార్ అక్కడే సైన్ పెట్టి ఈరోజు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయినారు సార్. ఈ కాలేజ్ లో మమ్మల్ని
వెళ్ళిపోయినారు సార్.
ఓకే.
మేడంకి
మా మేడం సైన్ పెట్ట
లేడీ స్టాఫ్ కి ఇన్ఛార్జ్ ఇచ్చి
మర్చిపోయారు సార్.
పెట్ట పెట్టొద్దని మేము బతిమాలుతున్నా ఫోర్స్ చేసి పెట్టిస్తున్నారు సార్ సైన్.
మేము ఏం మాట్లాడినా మా లేడీ స్టాఫ్ కి ఇబ్బంది అవుతుంది సార్ ఈ రోజు.
మేడం వాళ్ళని ఊరికి గట్టిగా అడుగుతారు సార్. ఈవెన్ వర్కర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ప్రిన్సిపల్ కి
ఊరికేనే మేడం వాళ్ళని కూడా ఎట్లా అంటే అట్లా అరిచి
మాకు వాళ్ళు ఏదన్నా జస్టిస్
భయపడతారు సార్.
మాట్లాడతారు సార్.
చేయాలన్నా సార్ అరిచే అరచడానికి భయపడి ఏం చేయలేకపోతున్నారు
మేడం వాళ్ళు భయపడాలి సార్.
మేడం వాళ్ళు న్యాయం చేయాలనుకుంటున్నా మాకు మేడం వాళ్ళు ఏం చేయలేక చేయలేకపోయే స్థితిలో ఉంటున్నారు
మా మేడం వాళ్ళు.
ఈరోజు అమ్మాయి వెళ్ళిపోయింది సార్.
సార్.
ఆ పిల్ల స్టడీకి ఏం జరగకూడదు సార్, అది ఒకటే కోరుకుంటున్నాం సార్.
మాకు పవిత్ర కాలేజ్ కావాలి సార్, ఆ అమ్మాయి పవిత్ర ఖచ్చితంగా ఈ కాలేజ్ కి వచ్చి తీరాల్సిందే.
అమ్మాయి సెకండ్ ఇయర్ అమ్మాయి ఎగ్జామ్స్ రాయాలి సార్.
తర్వాత మాకు ఈ కాలేజ్ లో జెంట్స్ స్టాఫ్ అసలుకే వద్దు సార్.
అందరూ అలానే ఉన్నారు సార్, కాబట్టి మాకు ఎవరు వద్దు sir.
Teaching staff
teaching staff వచ్చేసి Sridhar sir, Four members sir, principal sir కలిపి ఐదుగురు.
నలుగురే.
సార్,
సార్, త్రీ మెంబర్స్ నార్మల్ గా స్టడీస్ వచ్చేసారు. ఒకరు లైబ్రరీ,
ఒకరు లైబ్రేరియన్, ఒకరు ఆఫీస్ స్టాఫ్ సార్. మా దగ్గర ఫైవ్ మెంబర్స్, ఒక ప్రిన్సిపల్ సార్ సార్ ఉండేది. బిహేవియర్ బాగా అయితే సార్ ఒక్కటే అట్లా చేసినారు సార్. పాస్ట్ లో ఉంది అని మా అక్క వాళ్ళు మాకు వార్నింగ్ ఇచ్చారు.
చెప్పి మమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పినారు సార్.
గతంలో
మేము ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ టూ ఇయర్స్ నుంచి జరిగింది, ఇప్పుడు ఎండింగ్ లో ఇలా జరిగింది సార్. మాకు.
గతంలో కూడా ఇది ఇది జరిగింది సార్. ఇది లో మా అక్క వాళ్ళు
మాకు ఫస్ట్ ఇయర్ లో మా సీనియర్ చాలా బాగా చెప్పినారు సార్, జాగ్రత్తగా ఉన్నామని దాన్ని.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.